Nagarjuna Sagar dam Telangana మరియు ఏపీల సరిహద్దుల్లో గోదావరి ప్రాజెక్టుల తర్వాత అత్యంత పెద్ద డ్యాంలలో ఒకటి. ఎత్తైన గేట్ల నుంచి బయటికి వస్తున్న నీటి ప్రవాహం గర్జనతో, నీటి చిమ్మరింతలతో నీలాకాశం నేపథ్యంగా ఒక అద్భుత దృశ్యాన్ని సృష్టిస్తుంది. ఈరోజు మనం చూస్తున్న అద్భుత దృశ్యం నాగార్జున సాగర్ అన్ని గేట్లు తెరిచి ప్రవహిస్తున్న భారీ జలపాతంలా మారిన దృశ్యం. ఈ క్షణం మన కళ్ళ ముందు సహజ సౌందర్యానికి కొత్త అర్థం చెబుతుంది. ఇక డ్యాం పరిసర ప్రాంతాల్లో వేల మంది ప్రజలు ఈ అద్భుత దృశ్యాన్ని చూసేందుకు చేరుకున్నారు. గేట్లు తెరిచిన వేళ సూర్యరశ్మి నీటి బిందువులపై పడుతూ ఏర్పడిన ఇంద్రధనస్సు దృశ్యం చూడగానే మనసును మంత్రముగ్ధం చేస్తుంది. సాయంత్రం వేళ ఈ విధంగా ఆకాశం నుండి సన్సెట్ నీటిపై ప్రతిబింబిస్తుంటే చాలా అద్భుత దృశ్యంగా కనిపిస్తుంది. నాగార్జున సాగర్ అందాలు ఒక గర్జన, ఆ ప్రకృతి వైభవం నిజంగా మర్చిపోలేని అనుభవం. Thank you for watching.